డైరెక్టర్ anil ravipudi దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ నటించిన సినిమా sankranthiki vasthunam. సంక్రాంతి పండుగకు సందడి చేస్తూ జనవరి పద్నాలుగున గ్రాండ్ థియేటర్లో విడుదలైంది. ఫుల్ కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కించిన ఈ చిత్రంలో aishwarya rajesh, meenakshi chaudhary హీరోయిన్గా నటించారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్స్పై నిర్మాత దిల్ రాజు ఈ సినిమాను నిర్మించారు. మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్తో దూసుకుపోతున్న ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. ఫస్ట్ డేనే ఈ చిత్రం దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలను క్రాస్ చేసింది. venkatesh కామెడీ టైమింగ్, aishwarya rajesh, meenakshi chaudhary యాక్టింగ్ ప్రేక్షకులకు మన్ననలు పొందాయి. ముఖ్యంగా venkatesh వింటేజ్ కామెడీ టైమింగ్ అభిమానులను కడుపుబ్బ నవ్విస్తుంది. బుల్లి రాజు పాత్ర కూడా సినిమాలో హైలైట్గా నిలిచింది. ఈ సినిమాలో aishwarya rajesh భాగ్యం పాత్రలో తన అద్భుతమైన అభినయంతో ప్రేక్షకులకు హృదయాలను దోచుకున్నారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఐశ్వర్య తన పాత్ర గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఆమె మాట్లాడుతూ, ఈ పాత్ర నా దగ్గర రాకముందు ముగ్గురు హీరోయిన్స్కి ఈ పాత్రను రిజెక్ట్ చేశారని డైరెక్టర్ anil ravipudi చెప్పారు. నలుగురు పిల్లల తల్లి పాత్ర కావడంతో వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారని తెలిసింది. కానీ నా దృష్టిలో ఇది ఒక పెద్ద అవకాశం. భాగ్యం పాత్ర నాకొచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. సినిమా చూసిన తర్వాత వాళ్ళు తప్పు చేసినట్టు భావించారు అని తెలిపారు. భాగ్యం పాత్రను రిజెక్ట్ చేసిన వారు ఎవరు అన్న విషయంపై ఐశ్వర్య పేర్కొనడంతో ఈ అంశంపై సోషల్ మీడియాలో తీవ్ర చర్చ జరుగుతోంది. మీన్వైల్ sankranthiki vasthunam రెండో రోజుకే డెబ్బై ఏడు కోట్లు గ్రాస్ కలెక్షన్లు దాటింది. సినిమా ప్రస్తుతం జోరు చూస్తుంటే త్వరలోనే వంద కోట్ల క్లబ్లో చేరే అవకాశం ఉందని తెలుస్తుంది.